Hyderabad నిలోఫర్ ఆసుపత్రిలో తొలి కరోనా కేసు నమోదైంది. నాంపల్లికి చెందిన 15 నెలల చిన్నారికి కరోనా అని తేలింది. జ్వరం, న్యూమోనియాతో ఈ నెల 12న ఆసుపత్రిలో చేరింది పాప. కోవిడ్ పరీక్ష చేసి చూస్తే పాజిటివ్ అని నిర్ధారణ అయింది. ప్రస్తుతం చిన్నారి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది అంటున్నారు వైద్యులు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
నీలోఫర్ హాస్పిటల్లో మొదటి కోవిడ్ కేసు నమోదైంది. ప్రస్తుతం ఆ చిన్నారి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, అంతేకాకుండా ఇంకెవరికైనా కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయ్యిందా అనే అంశాల మీద మనతో మాట్లాడేందుకు నీలోఫర్ సూపరింటెండెంట్ ఉషారాణి ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. మ్యామ్, ఏ విధంగా ఉంది ఆ పాప కండిషను, అంతేకాకుండా అసలు ఎప్పుడు పాజిటివ్ అని నిర్ధారణ అయింది?
అంటే మా దగ్గర నిలోఫర్ హాస్పిటల్లో ఫస్ట్ వేవ్ కోవిడ్ అప్పటి నుంచి కూడా ఒక సెపరేట్ ఐసోలేషన్ బిల్డింగ్ మెయింటైన్ చేస్తున్నాము. అక్కడ అడ్మిట్ అయిన కేసెస్కి రెగ్యులర్గా కోవిడ్ టెస్ట్ చేయిస్తాం. మధ్యలో WHO ఎప్పుడైతే ఇంకా ఇది పాండమిక్ కాదు, ఇంకా ఎమర్జెన్సీ పరిస్థితులు లేవన్నప్పుడు మేము కోవిడ్ టెస్ట్ మధ్యలో ఆపటం జరిగింది. కాకపోతే ఈ మధ్య మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ గైడెన్స్ ఇచ్చినాక అన్ని న్యూమోనియా కేసెస్కి మేము కోవిడ్ టెస్టింగ్ స్టార్ట్ చేసాం. సో ఈ సందర్భంలోనే మొన్న December 18th రోజు ఈ 1 year 2 months old boy ఈ ఐసోలేషన్ బిల్డింగ్లో అడ్మిట్ అవ్వడం జరిగింది న్యూమోనియా సిమ్టమ్స్. సో 18th రోజు టెస్ట్ పంపించగా నిన్న రిపోర్ట్ వచ్చింది, పాజిటివ్ వచ్చింది. కాకపోతే చైల్డ్ అయితే స్టేబుల్గా ఉన్నాడు.
ఓకే, ఎన్ని వార్డ్స్ని ఏర్పాటు చేశారు మేడం ముందస్తుగా?
ఒక మొత్తం బిల్డింగ్, ఒక isolation building, 3 storied building pneumonia కేసెస్కి మాత్రం ప్రత్యేకంగా ఉంది. దానిలో 120 బెడెడ్ విత్ ఆక్సిజన్ ఉన్నాయి. ఈ కోవిడ్ పాజిటివ్ వస్తే ఆ పిల్లల్ని పెట్టడానికి సెపరేట్గా ఒక 20 బెడెడ్ వార్డు ప్రిపేర్ చేశాము. అన్ని HFNC machines, ventilator, monitors, అన్ని ఫెసిలిటీస్తో సెపరేట్గా ఒక కోవిడ్ వార్డు ఏర్పాటు చేయడం జరిగింది. మనం కొన్ని ప్రికాషన్స్ అయితే డెఫినెట్గా తీసుకోవాలి. పబ్లిక్ ప్లేసెస్లో మాస్క్ పెట్టుకోవాలి, సోషల్ డిస్టెన్సింగ్ ఫాలో అవ్వాలి.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 20 కేసులు నమోదయ్యాయి. నిన్న ఒక్కరోజు 6 పాజిటివ్ కేసులు నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. తగిన జాగ్రత్తలు వహించాల్సిందిగా కూడా ఒకవైపు ఇప్పటికే వైద్యులు కూడా చెప్తూ ఉన్నారు. మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి 15 నెలల బాబు హెల్త్ కండిషన్ మాత్రం బాగానే ఉంది. జర్నలిస్ట్ వెంకట్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.